Welcome back to ఎపిక్స్ యశ్మిత.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా ద్రౌపదికి పంచపాండవులతో వివాహం జరుగుతుంది. అయితే దాని తర్వాత కుంతి ద్రౌపదికి ఇంటి పనులన్నీ నేర్పిస్తుంది. దాని తర్వాత పంచపాండవులు ఇంకా ద్రౌపది ఈ కాలంలో నేను వీరితో గడుపుతాను, అప్పుడు అక్కడికి ఎవ్వరూ రాకూడదు అని షరతు పెడతారు. అయితే దానికి పంచపాండవులు కూడా ఒప్పుకుంటారు. దాని తర్వాత ఒకసారి ద్రుపదుడి నుంచి వారి వివాహాన్ని సంబరపరిచేందుకు ఒక ఆహ్వానం వస్తుంది. దానికి పంచపాండవులు ఒప్పుకొని అక్కడికి వెళ్తారు. అయితే ఇక్కడ ఎన్నో రకాల వస్తువులతో పాటు క్షత్రియ విలువిద్యలుకి సంబంధించిన వస్తువులు కూడా పెడతాడు ద్రుపదుడు. ఎందుకు? ఆయనకి వీరు క్షత్రియులని తెలిసిన ఇంకొకసారి పరీక్షించేందుకు. అయితే పంచపాండవులు అక్కడున్న ఏ వస్తువుల మీద దృష్టి లేకుండా కేవలం క్షత్రియ విద్యలకు సంబంధించిన వస్తువుల మీదే వారు చూస్తూ ఉంటారు. దాంతో వీరు క్షత్రియులు అని ఇంకొకసారి నిరూపించబడింది. దాని తర్వాత ఇంకా ఈ విధంగా కాదు అని ద్రుపదుడు వారిని మీరు క్షత్రియులా అని అడుగుతారు. అప్పుడు యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, అవును మేము క్షత్రియులమే, పాండు కుమారులమైన పంచపాండవులం అని జరిగిందంతా చెబుతారు. అయితే దాని తర్వాత వీరు పంచపాండవులు క్షత్రియులు అని తెలిసి చాలా ఆనందపడతాడు ద్రుపదుడు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.